మీరు హౌస్లో ఉన్న పెద్ద స్నేక్. నెక్స్ట్ మర్యాద మనీష్ తన నామినేషన్ చేయడానికి వచ్చాడు. ముందుగా భరణిని నామినేట్ చేస్తూ తన రీజన్స్ చెప్పాడు. ఎవరైనా ఇంట్లో పెట్స్ని పెంచుకోవచ్చు, అలానే వైల్డ్ యానిమల్స్ని కూడా కొంతమంది పెంచుకుంటారు. కానీ మీరు biggest snake in the house. ఎందుకో రీజన్స్ కూడా చెప్తాను. వచ్చినప్పటి నుంచి మిమ్మల్ని నేను పరిశీలిస్తున్నాను. మా ఓనర్స్ మధ్య గొడవలు పెట్టడానికి మీరు చాలా ట్రై చేశారు. మీ స్ట్రాటజీ కూడా బాగానే వర్కౌట్ అయ్యాయి. కానీ మా మధ్య గొడవలు జరిగినా సరే ఓనర్స్గా మేమంతా యూనిటీగానే ఉన్నాం. కానీ మీరు గొడవలు పెట్టడానికి చూస్తూనే ఉన్నారు. ఈ రోజు కూడా అదే చేశారు అంటూ కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాడు మనీష్. నేను సేవ్ చేయడం వల్లే ఇక్కడున్నావు మనీష్. పాయింట్లకి భరణి పెద్దగా రియాక్ట్ కాలేదు. నేను ఏ మనిషిలోనైనా సరే 99% బ్యాడ్ ఉన్నా కూడా ఒక్క గుడ్ ఉంటే నేను అదే చూస్తాను. నిజానికి గత వారం నాకు అవకాశం వస్తే మిమ్మల్ని సేవ్ చేసి డీమాన్ పవన్ని నామినేట్ చేశాను. కానీ ఈ వారం మొత్తం తనతో ట్రావెల్ చేశాక, తన గురించి తెలుసుకున్నాక ఎన్నిసార్లు పవన్కి సారీ చెప్పానో అడగండి. ఈ భూమి మీద ఎవరూ 100% పర్ఫెక్ట్గా ఉండరు. ప్రతి ఒక్కరిలోనూ మిస్టేక్స్ ఉంటాయి. కానీ వాటిని చూస్తూ ఉండిపోకూడదు. నా నామినేషన్ నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. ఆడియన్స్ డిసైడ్ చేస్తారు అంటూ భరణి చెప్పాడు.